యాదవ చరిత్రలో కాటమరాజు చరిత్ర దువ్వు చిన్న యాదవ్ చక్కగా వివరించారు. యాదవుల చరిత్ర, చంద్రవంశ రాజుల చరిత్ర విజయనగరం జిల్లా గజపతినగరంలో ఘనంగా వివరించారు. ఈ కార్యక్రమానికి దేవర ఈశ్వరరావు మాట్లాడుతూ యాదవుల గొప్పతనం, వారి చరిత్ర ప్రతి యాదవుల్లో యాదవ వంశంలో అవగాహన కల్పించాలని, యాదవుల చరిత్ర అందరూ ఆకర్షులు అవుతారని ప్రముఖ న్యాయవాది అఖిల భారత యాదవ ప్రధాన కార్యదర్శి అన్నారు. ఈ కార్యక్రమానికి ముచ్చర్ల నుంచి నారాయణ, మరుపల్లి నుంచి దేవరరాము, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. భవిష్యత్తులో యాదవ చరిత్ర ముందుకు తీసుకెళ్తామని దేవర ఈశ్వర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
యాదవ మహాసభ నుంచి తరఫు నుంచి మాట్లాడుతున్నాను. యాదవుల చరిత్ర ఘనమైన చరిత్ర, యాదవ భారతం. అందులో ముఖ్యంగా కాటమరాజు చరిత్ర, కాటమరాజు గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు దువ్వు చిన్న గారు, ప్రముఖ యాదవ చరిత్ర గాయకుడు దువ్వు చిన్న, జొన్నాడ గ్రామస్తుడు, విజయనగరం జిల్లా. అలాగే మరిపిల్ల గ్రామం నుంచి దేవర రాము, అలాగే దుక్క భాస్కర్, అలాగే నారాయణ వచ్చారు. వారికి ఆ కొట్టడం, ఆ కథకి ఊ కొట్టడం వారు చేస్తారు. ఈ అమృతమైనటువంటి యాదవ భారతం గురించి దువ్వు చిన్న గారు వారి తాలూకా వాయిస్ ని ఇచ్చి యాదవ చరిత్రని ఘనంగా ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే కళలు మరుగడుతున్నటువంటి కళను మనం అందరం ప్రోత్సహించాలి. ముఖ్యంగా యాదవుల చరిత్ర చంద్రవంశ రాజులు కాబట్టి యాదవుల చరిత్ర కూడా ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనే ఉద్దేశంతో ఈరోజు యాదవ అభ్యుదయం నుంచి అఖిల భారత యాదవ మహాసభ తరఫు నుంచి నేను వీరిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ప్రజలు చక్కగా విని దీన్ని ఆలపించవలసిందిగా దువ్వు చిన్న గారిని కోరుతున్నాను.
ఆలమన్న గోలిపోరు గంగా ఎత్తు దక్షిణాల బయలుదేరేటప్పటికి అయ్యా గంగాదేవి చెప్పకంట చేతి కంకణ చేతిలో ఉంది, రక్తపాచిక రక్తం ఉన్నాయి. కాటమరాజు కవలావులు తోలుకొని వెళ్తున్నాడు రా. భూములు మాది నెల్లూరు ఎప్పుడు తెలిపోతున్నదో. గంగాదేవి పెళ్లి చేసుకుని ఉన్నాడు కదా. గంగాదేవి అత్త దగ్గరకు వచ్చి, ఓ రత్త బంగారు చీపురు కట్ట తుడుచుకొని, ఓ రత్త శ్రీదేవి, నీ ముగ్గురు కొడుకుల్ని నీ ముందలు ఉంచుకొని బావ కొడుకను ఓ నువ్వు పైన అడిగినవా?
నాకు సీపోటు లేదు, అది సంసారం లేదు, చిట్టుతో పొందిన చిట్టు లేదు, మగతో పొందిన మై మీద లేదు. నాకు పెళ్ళయి యాళ్ళ గారికి నా పెరుగుటి మన్ని వెళ్ళిపోతున్నా అవును తోలుకొని నీ కొడుకులు నీ ఊర్లో ఉన్నారన్నది. ఓరు కోడలా, ఎంత మాట్లాడావు? ముగ్గురు కొడుకులు చూపెట్టన్నది. నీ పెద్ద కొడుకు, నీ నడుపు కొడుకు అదిగో రచ్చ వీరమణి మీద రాజరకం చేస్తాడు ఐతూ రాజు. నీ పెద్ద కొడుకు కాశీలో నున్న అతని దగ్గర ఉన్నట్టు కదా. నీ చిన్న కొడుకు అంగడి 20 మీద పగలలాడుతున్నాడా. ఓరి కోడలా, ఎంత మాట అన్నావు? నీ పెరుగు నేను మన్ను తోలేసినట్టున్నది. పెళ్ళి అయిన తర్వాత వెళ్ళి నీ కాటమరాజుని ఉండు భూములు తెచ్చినట్టయితే నీ చేసిన రాజ పరిపాలన నీకు క్షమించాను. ఏమి నేను కూర్చుని బాగా తివాచాల కదా నేను కూర్చుని పెడతాను అన్నదిగా సిరిదేవి. మాట తప్పోగత్తా అని గంగాదేవి బయలుదేరుతుంది కాటమరాజుని తీసుకురాడనగా. ఈ గంగా ఏమి ఉంగా నేలల్ల ఉంగాలు కలిపింది, పట్టిన నేలల్ల పన్నీరు కలిపింది, డౌపత్రి అన్ని కలిపింది. కుంకుమ తానం చేస్తే కుందల మారుతున్నాయి, కుంకుమ తానం చేస్తే మంగళ మారుతున్నాయి, నిలబడి తానం చేస్తే నిమ్మలు మారుతున్నాయి. అయ్యా ముస్తాబులైపోతుందిరా గంగా. ఓ తాన్నాలు పాన్నాలు చేసి పెరుడు కాటమరాయిని తీసిరాడనగా. చెలపు చీర కట్టి ఎల్లంక రైకు తడిగి కొనసొమ్ము గుంటిళ్ళు, కొనబావుడీలు, జుజ్జులు జోకాలు, మెల్లో గుర్తుకంటూ, అద్దలు గుర్తుకంటూ, బాజా బందులు, బొబ్బిలికాయ పిల్లులు, పావడాలు, పావడంజిరాలు 600 అలంకరాలు ధరించింద్రా గంగా. దైవమా ధరించి గంగాదేవి పెరుండు కోసం బయలుదేరి వెళ్ళిపోతున్నది. అత్త మాట తీసుకోను. ఓరి కొరసు కొరసు మెడలు కుప్పించి దాటుకెళ్తున్నా, దాపా రేపా మెట్ల అంకించి దాటుకెళ్ళిపోతుంది. మంత గంగాదేవి ఒక కళ్ళు దగ్గర మట్టి పెరిచినట్టేసిందిరా కాటవ రాజుకు మందలోను నోడుగా. శారంతమేగు అమ్మ చేరుకున్నట్టేసింది. ఓయ్ బావా, పచ్చి పూసల దండ పరమార్థపల్లి కొండ, ఎండు పూసల దండ మా యాదవులకు గురువా, రాగి పూసల దండ మా రాజులకు గురువా. ఏమిటో వర్షం పడినట్టున్నది బావా మన ప్రాంతాన్ని.
మెరిసింది. బాబా మన్ను వెళ్దా ఉండిపోతున్నాడు. ఆగుమదత్తరం అవును గురుజునారా బాబా పల్లికొండ. ఓ పెదమామ కొడుకు కాటమరాజా.